తెలంగాణలో చేవెళ్ల పార్లమెంటు స్థానంలో పోరు రసవత్తరంగా మారింది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య పోటీ తీవ్ర స్థాయిలో ఉంది. గెలిచేది నువ్వా నేనా అన్నట్టుగా సాగుతోంది. ఈసారి కూడా లోక్సభకు జరుగుతున్న ఎన్నికల్లో త్రిముఖ పోరు తప్పదని చెబుతున్నారు రాజకీయ పండితులు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితులపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్. తెలంగాణ పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో చేవెళ్ల ఒకటి. ఈ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. రెండు వేల ఎనిమిదిలో చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత తొలిసారి రెండు వేల తొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున జైపాల్ రెడ్డి గెలిచారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదిహేనవ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. ఇక రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి కొండా విశ్వేశ్వర్రెడ్డి విజయం సాధించారు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలతో విశ్వేశ్వర్రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్లో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి విశ్వేశ్వర్రెడ్డి పోటీ చేయగా టీఆర్ఎస్ నుంచి రంజిత్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. అయితే ప్రస్తుతం పోటీ చేస్తున్నది వారే అయినా పార్టీలు మాత్రం మారిపోయాయి. కాంగ్రెస్ను వీడి రెండు వేల ఇరవై రెండులో బీజేపీలో చేరిన కొండా విశ్వేశ్వర్రెడ్డి కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. టీడీపీని వీడి బీఆర్ఎస్లో చేరిన కాసాని జ్ఞానేశ్వర్, బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి ప్రధానంగా పోటీ పడుతున్నారు. ఏ పార్టీ నేత ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో, ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్నారో చెప్పలేని గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. చేవెళ్ల రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పటికీ హైదరాబాద్ నగరానికి ఆనుకొని ఉండటంతో నగర ప్రభావం ఎక్కువే అని చెప్పాలి. హైదరాబాద్ శివార్లలో రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో విస్తరించి అటు రియల్ ఎస్టేట్, ఇటు IT కంపెనీలు ఏర్పాటయ్యున్నాయి. దీంతో ఈ నియోజకవర్గం తెలంగాణకు ఆర్థిక గుండెకాయగా మారింది. ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సుమారు ఇరవై నాలుగు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్లు ఉండగా ఎస్సీలు పద్నాలుగు పాయింట్ ఒక శాతం, ఎస్టీలు ఐదు పాయింట్ ఐదు శాతం, మైనారిటీలు పదిహేను పాయింట్ నాలుగు శాతం ఉండగా బీసీ ఓటర్ల సంఖ్య ఎక్కువే ఉంది. దీంతో చేవెళ్ల లోక్సభ ఎన్నిక మరింత ఆసక్తికరంగా మారింది. మరోవైపు పోటీ పడుతున్న అభ్యర్థులంతా బలమైన నేతలే. దీంతో ఈసారి ఎంపీ సీటు ఎవరికి దక్కుతుందా అని ఆసక్తి రేకెత్తిస్తోంది. బీజేపీ నుంచి బరిలోకి దిగిన కొండా విశ్వేశ్వర్రెడ్డి నియోజకవర్గంలో ఆర్థికంగా, సామాజికంగా రాజకీయాలను శాసించే వ్యక్తుల్లో ఒకరు. కాంగ్రెస్ నుంచి బరిలో దిగిన గడ్డం రంజిత్ రెడ్డి కొండా విశ్వేశ్వర్రెడ్డిపై గత ఎన్నికల్లో పద్నాలుగు వేలకు పైగా మెజారిటీతో గెలిచారు. దీంతోపాటు అన్ని రకాలుగా బలంగా ఉన్న నేత కావడంతో విశ్వేశ్వర్రెడ్డికి గట్టి పోటీ ఇస్తున్నారని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక మిగతా స్థానాల్లోలానే గడ్డు పరిస్థితులను చేవెళ్ల నియోజకవర్గంలోనూ ఎదుర్కొంటోంది బీఆర్ఎస్. నిన్న మొన్నటిదాకా తమ పార్టీలో బలమైన నేతలుగా ఉన్నవారే ఇప్పుడు ప్రత్యర్థులుగా బరిలోకి దిగుతుండడం గులాబీ పార్టీకి సానుకూల అంశం అయితే కాదు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో బలమైన బీసీ నేతగా పేరున్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ను చేవెళ్ల నుంచి బరిలోకి దింపింది గులాబీ పార్టీ. దీంతో చేవెళ్లలో ఈసారి గెలుపుపై ఉత్కంఠ నెలకొంది.
మరొకసారి కలిసికట్టుగా డిస్కస్ చేసుకోండి.
రాబోయే పదమూడు తారీఖున మేలో ఎన్నికల సందర్భంగా ఉదయంలోనే లేచి కారు గుర్తు ఓటేసి అత్యధిక శాతం ఓట్లతోని కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నా.
అయితే చేవెళ్లలో త్రిముఖ పోరులో గెలుపు కోసం అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నారు అభ్యర్థులు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను కైవసం చేసుకున్న బీఆర్ఎస్కు బలమైన కేడర్ ఉంది. అయితే ఎంపీతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తుండటంతో కింది స్థాయి కార్యకర్తలు కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారని సమాచారం. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మరింత బలపడేందుకు లోక్సభ ఎన్నికలను అస్త్రంగా మలుచుకోవాలని భావిస్తోంది. మరోవైపు బీజేపీ నేతగా బరిలోకి దిగుతున్న కొండా విశ్వేశ్వర్రెడ్డి ఎన్నికల నోటిఫికేషన్ కంటే కొన్ని నెలల ముందు నుంచే మద్దతు కూడగట్టారు. ఈ పరిస్థితిలో చేవెళ్ల నియోజకవర్గంలో త్రిముఖ పోరులో గెలుపుపై ఆసక్తి నెలకొంది.
అక్కడ మోడీ, ఇక్కడ కూడా మోడీ ప్రభుత్వం రావాలి. ఇక్కడ కనీసం మోడీ ఎంపీ ఉండాలి, బీజేపీ ఎంపీ. అది మీ మద్దతు నాకు చాలా కావాలి. కమలం పువ్వు గుర్తుకు ఓటేయమని చెప్పారు. వాళ్ళు ఎంతమంది కొండా విశ్వేశ్వర పెట్టినా అది ఏం ఫరక్ పడదు. కమలం పువ్వు గుర్తుకు, బీజేపీ పార్టీకి, మోడీకి ఓటేయమని చెప్పారు.
అయితే చేవెళ్లలో గెలుపు కోసం అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నారు అభ్యర్థులు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ సంస్థాగతంగా బలపడాలనుకుంటోంది. ఇందుకోసం పార్టీని బలోపేతం చేసుకునేందుకు లోక్సభ ఎన్నికలను అస్త్రంగా మలుచుకోవాలని భావిస్తోంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ను గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తానని చెబుతున్నారు రంజిత్ రెడ్డి.
అన్ని సామాజిక వర్గాలు, యువత, వ్యవసాయదారులు, మహిళలు, శ్రామికులు అందరూ రాబోయే రోజుల్లో అద్భుతాలు చూడబోతుందని చెప్పి చెప్పడం జరగబోతుంది. సో ఆ ఇరవై రోజులు ప్రతి ప్రతి ఇంటికి ఇరవై సార్లు వెళ్తే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీతో ఉంటారు, చెయ్యి గుర్తుకే ఓటేస్తారని చెప్పి చెప్పడము, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతామన్నారు. మేము కూడా చెప్పినాం, రాబోయే ముప్పై రోజులు మీరు కష్టపడండి, రాబోయే ఐదేళ్ళు మేము మీ వెన్నంటుంటాం, రాబోయే మీ ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ గెలుద్దాం, అందరం చేయి చేయి కలుపుదాం, చెయ్యి గుర్తును బలపరచాలని చెప్పాం.
ఎన్నికల నోటిఫికేషన్ కంటే కొన్ని నెలల ముందు నుంచే మద్దతు కూడగట్టారు. బీజేపీ మేనిఫెస్టోతో పాటు తాను గెలిస్తే చేవెళ్లకు ఏం చేస్తానో చెబుతున్నారు విశ్వేశ్వర్రెడ్డి. సంకల్ప పత్రం పేరుతో ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేసి ప్రచారం చేస్తున్నారు. చేవెళ్ల ప్రజలకు అభివృద్ధిపై తాను గ్యారంటీ అంటూ హామీ ఇస్తున్నారు రంజిత్ రెడ్డి. నియోజకవర్గంలో బీఆర్ఎస్ వల్లే అభివృద్ధి జరిగిందని, మరోసారి తమ పార్టీని గెలిపించాలని కాసాని కోరుతున్నారు. ఇక కాసాని జ్ఞానేశ్వర్ తరపున మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈసారి కూడా గులాబీ పార్టీ గెలుపు ఖాయమని, కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడంలో విఫలమైందని విమర్శిస్తున్నారు. మొత్తంగా ఓవైపు నేతల ప్రచారం జోరుగా సాగుతుండగా మరోవైపు పోలింగ్ గడువు సమీపిస్తుండటంతో ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారన్నది ఆసక్తికరంగా మారింది. Bureau report, Doordarshan news.